నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు-part14. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సుదీర్ఘమైన అదర చుమ్మనం తర్వాత సంయుక్త పెదవులను వదిలి ఆమె కళ్ళలోకి చూశాడు శక్తి. ఆమె అతని వైపు చూసి, ఇప్పుడు నన్ను కిస్ చేసింది ప్రేమతోనా లేదా జాలితోనా అని తన అనుమానాన్ని వెలిబుచ్చింది. శక్తి ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తుండడంతో సంయుక్త మొహంలోని భావాలు వెంటనే మారిపోయాయి. అర్థమైంది, నేను అడుక్కుంటే బలవంతంగా చూపించే ప్రేమ నాకు అవసరం లేదు. నువ్వు బండరాయివి, నువ్వు మారతావు అనుకోవడం నా పిచ్చి అని అతని గుండెల మీద చేయి వేసి నెట్టేసి ఉక్రోషంగా బయటకు వెళ్ళిపోయింది. సంయుక్త ఆగు అని తన వెనుకే ఫాస్ట్గా వెళ్ళాడు శక్తి. విసవిస నడుస్తూ వెళ్ళి డోర్ తీసి బయటకు వెళ్ళిన తనని మోచేయి పట్టుకుని ఆపాడు. సంయుక్త కళ్ళ నిండా నీళ్లతో కోపంగా చూసింది. ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకంత కోపం? ఆమెను దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను. నీకోసం ఏడుస్తుంటే బాగా అలసైపోయాను కదా. నా సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని నువ్వు చీప్గా చూస్తూ ఉంటే ఇక్కడే ఉండడం నా వల్ల కాదు అంది గింజుకుంటూ. శక్తి ఉక్రోషంగా చూస్తున్న ఆమె మొహాన్ని చూసి నవ్వుతూ, నాకు దూరంగా నువ్వు ఉండగలవా అన్నాడు. ఉంటాను, ఉండి చూపిస్తాను అంది. కానీ నేను ఉండలేను అన్నాడు ఆమె కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ. ఆమె చేయి పట్టుకుని రా ఇలా కూర్చో అంటూ గార్డెన్లో ఉన్న టేబుల్ మీద కూర్చోబెట్టాడు. తన ముందు మోకాళ్ళ మీద కూర్చొని సారీ అన్నాడు. చేతులతో అతని చెవులు పట్టుకుని చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి. అతని చర్యకు ఆమె నోటి వెంట ఒక్క మాట కూడా రావట్లేదు. కానీ ఆమె మనసు మాత్రం కన్నీళ్లతో బదులిచ్చింది. ఆమె పక్కన కూర్చుని చేతులు పట్టుకున్నాడు. ఈ రాక్షసుడి ప్రేమ నీకు అర్థం కాలేదా? మన పెళ్లి నుండి ఇప్పటి వరకు ఒక్క సందర్భంలో కూడా నా ప్రేమ నీకు కనిపించలేదా? బంగారం బుజ్జి అని పిలిస్తేనే ప్రేమ ఉన్నట్టా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. నిజమే, ఒప్పుకుంటాను. నిన్ను కోపడ్డాను, బాధ పెట్టాను. కానీ ఆ కోపమంతా నీ మీద కాదు, నా మీద నాకే కోపం. నా శత్రువు చెల్లివైన నీకు దూరంగా ఉండలేక, ప్రేమించకుండా ఉండలేక నా మీద నాకే కోపం. నీకు తెలీదు సంయుక్త, మీ అన్నయ్య చేసిన పని వల్ల మా ఫ్యామిలీ ఒక్కసారిగా తలక్రిందులైంది. వాడి మీద కోపంతో నిన్ను మర్చిపోలేక పిచ్చివాణ్ణయ్యాను. జీవితంలో వాడి మొహం చూడకూడదు, మీ కుటుంబంతో ఎలాంటి సంబంధం ఉండకూడదు అనుకున్నాను. కొన్ని నెలలు అందరికీ దూరంగా వెళ్ళాను. కానీ ఎంత ఒంటరిగా ఉంటే అంతగా నువ్వే గుర్తుకొచ్చేదానివి. నా పగకు నీ మీద ప్రేమ అడ్డుగా నిలిచేది. నీ పెళ్ళని తెలిసి, నువ్వు వేరే ఎవడికో సొంతమవుతావని తెలిసి ఈ గుండె తట్టుకోలేకపోయింది. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి తర్వాత నిన్ను పూర్తిగా యాక్సెప్ట్ చేయలేక నిన్ను బాధ పెట్టాను. కానీ నువ్వు బాధపడిన ప్రతిసారి నీకన్నా ఎక్కువగా నేను బాధపడ్డాను. నువ్వు నా కోసం ఏడ్చిన ప్రతిసారి నీకన్నా ఎక్కువగా నేనేడ్చానే అని కళ్ళనీళ్లతో శక్తి చెప్తూ ఉంటే ఆమె అలాగే చూస్తుండిపోయింది. ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని, నువ్వు దూరమైతే నేను తట్టుకోలేనే, ఇంకెప్పుడు నా నుండి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నించకు అన్నాడు. ఆమె కళ్ళపై చిరుముద్దులు ఇచ్చి, ఇంకెప్పుడు ఈ కళ్ళ నుండి కన్నీళ్లు రానివ్వను అన్నాడు. సంయుక్త అతని ముఖం మొత్తం ముద్దులతో ముంచెత్తి అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. కొద్దిసేపు ఇద్దరూ అలాగే ఉండిపోయారు. కౌగిలి నుండి విడివడి ఆమె కళ్ళలోకి ఆప్యాయంగా చూశాడు. అతని చూపుల దాటికి తట్టుకోలేక కళ్ళు వాల్చేసింది. సంయుక్త, I love you అని ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఇప్పటి నుండి నీకు నాకు మధ్య మీ అన్నయ్య ప్రస్తావన రాకూడదు అన్నాడు. అతని మాటలకు అనుమానంగా అతని వైపు చూసి దూరంగా జరిగింది. ఆమె భయం అర్థం చేసుకుని దగ్గరికి లాక్కుని, భయపడకు, వాడి కోసం నిన్ను దూరం చేసుకోను అన్నాడు. సంయుక్తకు శక్తి తన సొంతమయ్యాడు అని సంతోషం ఒకవైపు, తన అన్నయ్యని జీవితంలో క్షమిస్తాడో లేదో అని టెన్షన్ మరోవైపు ఉంది. శక్తి మెల్లిగా లేచి ఆమె మెడలో ఎస్ఎస్ అని డైమండ్స్తో లాకెటున్న గోల్డ్ చైన్ని ఆమె మెడలో అలంకరించి ఆమె మెడపై ముద్దు పెట్టాడు. సంయుక్త ఆశ్చర్యంగా చూస్తుంటే హ్యాపీ బర్త్డే అన్నాడు ఆమె చెవిలో. ఆమె మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఈ గొడవలు బాధల మధ్య తన బర్త్డే తనే మర్చిపోయింది. కానీ శక్తి గుర్తుపెట్టుకున్నాడు అని సంతోషంతో అతని హత్తుకుని thanks అంది. తన ఫోన్కి భవానీ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి సంయుక్తకి ఇచ్చాడు. హ్యాపీ బర్త్డే తల్లి అని భవానీ నవ్వుతూ విష్ చేసింది. Thanks అత్తయ్య, I miss you అంది. ఇషిక ఫోన్ తీసుకుని విష్ చేస్తుండగా శక్తి లేచి పక్కకు వెళ్ళాడు. ఇషిక సిద్ధుతో పాటు తన అమ్మ నాన్న అందరూ విష్ చేశారు. అత్తయ్య ఇంటికొచ్చారా? ఆశ్చర్యంగా అడిగింది సంయుక్త. అవును, మీ వదినను చూడాలని వచ్చింది అంది మహేశ్వరి. సంయుక్త శక్తి వైపు చూసి అత్తయ్య వెళ్ళడానికి బానే ఒప్పుకున్నాడు అనుకుంది మనసులో. అందరితో మాట్లాడి దూరంగా నిలబడి ఉన్న శక్తిని వెనుక నుండి హత్తుకుని thank you so much అంది. నీ బుజ్జి పొట్టకి ఆకలి వేయట్లేదా? పద తినేసొద్దాం అని ఆమెను తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. శక్తి, ఈ అర్ధరాత్రి టైంలో రెస్టారెంట్స్ ఉంటాయా? అడిగింది అనుమానంగా చూస్తూ. కొన్ని స్పెషల్ రెస్టారెంట్స్ ఉంటాయిలే అన్నాడు నవ్వుతూ. శక్తి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అతని చేయి పట్టుకుని భుజం మీద తలవాల్చింది. రెస్టారెంట్ దగ్గర కారాపి లోపలికి వెళ్ళేసరికి కేక్ కటింగ్కి కేక్తో పాటు చిన్న చిన్న లైట్స్తో డెకరేట్ చేసి ఉంది. సంయుక్త అపూర్వంగా చూస్తూ శక్తి వైపు చూసింది. ఆమె మొహంలో సంతోషాన్ని నవ్వుతూ చూస్తున్నాడు అతను. కేక్ కట్ చేసి డిన్నర్ చేసేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంటికి వచ్చి బెడ్పై వాలిపోయాడు శక్తి. సంయుక్త డోర్ లాక్ చేసి అతని వైపు చూసింది. చిలిపిగా నవ్వుతూ ఉన్న అతని చూసి ఆమెకు సిగ్గు బిడియం ఆవహించాయి. సిగ్గుపడుతూ నిలబడ్డ ఆమెను చూసి, తెల్లవార్లు అలాగే నిల్చుంటావా, వచ్చి పడుకో అని చేతులు చాచి పిలిచాడు.
సంయుక్త సిగ్గుపడుతూ అతని కౌగిట్లో ఒదిగిపోయింది. త్వరగా పడుకో, రేపు అసలే నిద్రుండదు, బీ ప్రిపేర్డ్ అన్నాడు కొంటెగా. ఎందుకుండదు అంది అతని వైపు చూసి. నీకు డీటెయిల్గా చెప్తే గానీ అర్థమవదా ముద్దపప్పు అని తల మీద చిన్నగా ముట్టాడు. కొన్ని క్షణాలకు లైట్ వెలిగి సిగ్గుతో అతని గుండెల్లో మోహం దాచుకుంది. శక్తి సమ్మోహనంగా నవ్వి ఆమెను దగ్గరికి లాక్కుని హాయిగా కళ్ళు మూసుకున్నాడు. నిద్రలో ఇషిక ఇబ్బందిగా కదలడంతో నిద్రలేచిన సిద్ధు ఆమె కాళ్లను ఒడిలో పెట్టుకుని కాళ్ళు ఒత్తసాగాడు. ఇషిక కళ్ళు తెరిచి నవ్వుతూ అతని వైపు చూసింది. 10 నిమిషాల పాటు కాళ్ళు పట్టాక, ఇక చాలు సిద్ధు, ఇప్పుడు బానే ఉంది, పడుకో అంది. అతను పడుకున్నాక అతని గుండెలపై తలపెట్టి పడుకుని, సిద్ధు ఇక నువ్వు శక్తి సంయుక్త రిలేషన్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనతో ఫోన్ మాట్లాడినప్పుడు తన మోహన్లో సంతోషం, తన మెడలో ఎస్ఎస్ అని ఉన్న చైన్ చూసావా, అది అన్నయ్య సర్ప్రైజ్ ఇచ్చుంటాడు అంది అతని వైపుకు తిరిగి. అంటే సంయుక్త శక్తితో హ్యాపీగా ఉంది అంటావా, తనని బాగా చూసుకుంటున్నాడు అంటావా అన్నాడు ఆమె వైపు చూసి. అవును అన్నట్టుగా కళ్ళార్పింది ఇషిక. నేను సంయుక్త కోసం వెళ్ళినప్పుడు ఆఫీస్ దగ్గర తన బిహేవియర్ చూసి భయం వేసింది. వాళ్ళు హ్యాపీగా ఉంటే అదే చాలు నాకు, నాతో మాట్లాడకపోయినా పర్లేదు అన్నాడు కళ్ళు మూసుకుని. ఇషిక అతనికి దగ్గరగా జరిగి హత్తుకుని పడుకుంది. రాత్రి లేటుగా పడుకోవడంతో ఉదయం 10 గంటలకు లేచాడు శక్తి. సంయుక్త నుదుటి మీద ముద్దు పెట్టుకుని లేచి ఫ్రెష్ అయ్యి సంయుక్త లేచేసరికి కాఫీతో వచ్చాడు. కాఫీ తాగుతూ ఉండగా నిఖిల్ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. మార్నింగ్ నిఖిల్, ఒక వారం రోజులు నేను ఆఫీస్కి రాను, నువ్వే మేనేజ్ చేసుకో అని ఫోన్ పెట్టేశాడు. వారం రోజులు ఎందుకు వెళ్ళవు? అతని వైపు చూసి అనుమానంగా అడిగింది. ప్రేమ చూపించట్లేదని బాధపడ్డావు కదా, అందుకే ఈ వారం రోజులు నువ్వు నేను మాత్రమే, వేరే ఏ ఆలోచన వద్దు, ఫుల్గా ప్రేమ చూపిస్తాను అన్నాడు అల్లరిగా. పోశక్తి అని చేతుల్లో ముఖం దాచుకుంది సిగ్గుపడుతూ. ఇద్దరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళి దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంటికి వచ్చాక సంయుక్త వంట చేస్తుంటే వెళ్ళి ఆమెను వెనుక నుండి హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఈ రోజు నీకోసం నేను వంట చేస్తా అంటూ సంయుక్త చెప్తూ ఉంటే వంట చేశాడు శక్తి. కొత్తగా కనిపిస్తున్న శక్తిని చూసి ఎంతో మురిసిపోయింది సంయుక్త. ఇద్దరూ ఒకరికి ఒకరు ప్రేమగా తినిపించుకున్నారు. రాత్రి డిన్నర్ చేశాక ఆమె చేతికి శారీ ఇచ్చి పక్క గదిలోకి వెళ్ళి రెడీ అయ్యిరా, వచ్చేటప్పుడు పాల గ్లాస్ మర్చిపోకు అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. సంయుక్త శారీ తీసుకుని నవ్వుతూ పక్క గదిలోకి వెళ్ళింది. సంయుక్త రెడీ అయ్యి అద్దంలో తనని తాను చూసుకుంది. ఫస్ట్ నైట్ అంటేనే ఏవో సిగ్గు భయం ఆవహించాయి ఆమెను. మనసంతా ఏదో తెలియని టెన్షన్ మొదలైంది. గది బయటకు వెళ్ళబోయి మళ్ళీ వచ్చి బెడ్ మీద కూర్చుంది. సంయుక్త, నీ శక్తి దగ్గరికి వెళ్ళడానికి నీకెందుకు భయం? ఇన్ని రోజులు ఎదురు చూసింది ఇలా ఆనందంగా మనసా వాచ నిన్నతనికి అర్పించుకోవడానికే కదా అని తనకి తాను ధైర్యం చెప్పుకొని కిందకి వెళ్ళింది. ఇటు శక్తి పరిస్థితి కూడా అలాగే ఉంది. మొదటిసారి తనకే పరిచయం లేని కొత్త శక్తి అతనికి కనిపిస్తున్నాడు ఈరోజు.
రెడీ అయ్యి టెన్షన్గా గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. సంయుక్త పాల గ్లాస్ పట్టుకుని తన గది దగ్గరికి వచ్చి గట్టిగా ఊపిరి తీసుకుని మెల్లగా డోర్ ఓపెన్ చేసింది. గదిని చూసి దిమ్మ తిరిగిపోయినట్లయింది. గదంతా రెడ్ రోజ్ పెటల్స్తో నింపేసి మధ్యలో బెడ్ రోజ్ పెటల్స్ మల్లెపూలతో అందంగా డెకరేట్ చేసి ఉంది. సంయుక్త మువ్వల సవ్వడి వినిపించి తల తిప్పి చూశాడు శక్తి. కుంకుమ కలర్ బార్డర్ వైట్ శారీ, చేతుల నిండుగా గాజులు, నుదుటిన రెండు బొట్లు, పెద్ద పెద్ద కాటుక కళ్ళు, ఊరిస్తున్న అందమైన ఎర్రని అధరాలు, మెడలో తాళితో పాటు నల్ల పూసలు, చేతిలో పాల గ్లాస్తో అపర రతీదేవిలా ఉన్న తనని రెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తున్నాడు శక్తి. పట్టుపంచే వైట్ షర్ట్, చిరు దరహాసంతో వెలిగిపోతున్న అతని మోము, మగసిరి ఉట్టిపడే నూనుగు మీసంతో మన్మధుడిలా ఉన్న అతన్ని ఆర్తిగా చూస్తుండిపోయింది. అతను మెల్లగా ఆమె దగ్గరికి చేరుకుని పాల గ్లాస్ అందుకుని కొంచెం తాగి ఆమెకు తాగించాడు. తలదించుకుని ఉన్న ఆమెను చుబుకం పట్టి పైకెత్తి నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళ మీదుగా చెంపని పెదవులతో తాకి ఆమె పెదవులకు దగ్గరగా వచ్చాడు. సంయుక్త అతన్ని నెట్టేసి పరిగెత్తింది. ఏ సంయుక్త, ఇప్పుడు ఆటలేంటి అంటూ తన వెనుకే నవ్వుతూ పరిగెడుతూ ఉంటే గదంతా తప్పించుకుంటూ తిరుగుతుంది. ఆమెను ఎలాగైనా అందుకోవాలని దొరికిన ఆమె పైటను టక్కున లాగేశాడు. దాంతో ఆమె చేతులను గుండెలకు అడ్డుగా పెట్టుకుంటూ పక్కకు తిరిగిపోయింది. అతను చిన్నగా నవ్వుతూ ఆమె ఎదురుగా వచ్చేసరికి అతని చూపులను తట్టుకోలేక ఆమె మరోవైపుకి తిరిగిపోయింది. కానీ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను చేతుల్లోకి తీసుకుని మంచంపైకి చేర్చి ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. ఆమె గుండెలపై అడ్డుగా ఉన్న ఆమె చేతి అడ్డును తప్పిస్తుంటే ఆమె బిగుసుకుపోవడం చూసి ఆమె చేతి వేళ్లకు చిరు ముద్దులిస్తూ ఆ అడ్డును తప్పించి ఆమె పై ఎదపై దిక్సూచిలా మెరిసిపోతున్న నల్లని పుట్టుమచ్చను సుతారంగా ముద్దాడి తలను పైకెత్తి ఆమె మోమును చూస్తూ చిగురుటాకులా వణుకుతున్న ఆమె తేనెలూరే పెదవులను అందుకోవాలని దగ్గరగా వచ్చాడు. అతని చూపులను తట్టుకోలేక ఆమె పక్కకు తిరిగిపోయి ఎగశ్వాస తీస్తుంది. తన చేతి స్పర్శకు ఆమె అణువణువు ఎలా ప్రతిఫలిస్తుందో చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమె పక్కకు తిరిగిపోవడం వల్ల అతనికి కనువిందు చేస్తున్నట్లు విశాలంగా ఉన్న వీపు భాగాన్ని తన మునివేళ్లతో తాకుతూ జాకెట్ వెనక తాడుని లాగాడు. అతని చర్యలకు ఆమె ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అతని వైపు తిరగడానికి ఆమెకు ధైర్యం చాలడం లేదు. ఆమె భుజంపై చేయి వేసి ఆమెను అతని వైపు తిప్పుకొని అతను ఆమెపై వాలగానే అతని గుండెలపై చేయి వేసి ఆపింది. చిరు దరహాసంలా ఆమెను చూస్తూ ఏమిటన్నట్లు కనుబొమ్మలెగిరేశాడు. అతని చూపులను తట్టుకోలేక రెప్పలను అల్లాడిస్తున్న ఆమె బెదురుగా లైట్ వంక చూపింది. ఆమె ఇంటెన్షన్ అర్థమై, లైట్ తీసేస్తే నా చిలిపి చేష్టలకు నీ మోములో తొణికిసలాడే సిగ్గుదొంతర్లను ఎలా చూడగలను అన్నాడు. అతని మాటలకు ఆమె వదనం సిగ్గుతో మరింతగా కుచించుకుపోయింది. దాంతో సరే సరే ఆఫ్ చేస్తాను, మళ్ళీ మూడోటవ్వకు అని లైట్ ఆఫ్ చేసి ఆమెను అల్లుకున్నాడు. అలా ఇన్ని నాళ్ల తనువుల ఎడబాటుని, దాహాన్ని తీర్చడానికి నిరంతరాయంగా శ్రమిస్తూ, ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ, ఒకరిలో ఒకరు ఒదుగుతూ, ఒకరిలో ఒకరు మమేకమైపోతూ తమ మధ్యనున్న ఇన్ని నాళ్ల దూరాన్ని పూర్తిగా చెరిపేశారు. అలసిపోయి తన గుండెలపై నిద్రపోతున్న సంయుక్తను ప్రేమగా చూసి, ఎంత క్యూట్గా ఉన్నావే, ఇన్ని రోజులు నేను పక్కన పెట్టుకుని ఎలా దూరంగా ఉన్నానే అని ఆమె పెదవులపై చిరు ముద్దిచ్చి గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. సంయుక్తకు ఉదయం తెలివి వచ్చి తల పైకెత్తి ప్రశాంతంగా నిద్రపోతున్న శక్తి మోమును చూసింది. అతని మోమును చూడగానే ఆమెకు నిన్నటి మధురరేయి తీపి గురుతులు మదిలో మెదిలాయి. వెనువెంటనే ఆమె అరమోడ్పు కన్నులతో సిగ్గుల మొగ్గలా చిన్నగా దరహాసం చేస్తూ ఆచ్ఛాదన లేకుండా ఉన్న అతని గుండెపై చిన్నగా తడుముతూ అతని గుండెపై చిట్టి ముద్దిచ్చి చిందరవందరగా ఉన్న అతని ముంగురులను సుతారంగా వెనక్కి నెట్టి అతని విశాలమైన నుదుటిపై చిరు ముద్దిచ్చి అతని మోమును తేరిపారా చూస్తూ, నిజంగానే అందాల రాక్షసుడురా బాబు నువ్వు అని బయటకే అంది. అప్పుడే అతను చిన్నగా కదిలాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? శక్తి సంయుక్తల రొమాంటిక్ జర్నీ ఎలా సాగబోతుంది? శక్తికి సంయుక్తపై ఉన్న ప్రేమ సిద్ధార్థపై ఉన్న పగను మరిపిస్తుందా? రెండు కుటుంబాలు దగ్గరవుతాయా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.